జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, వారి తనయుడు దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి దర్శి నియోజకవర్గ పరిధిలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన గుంటి గంగా భవానీ అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయ శతవార్షికోత్సవం సందర్భంగా ఈరోజు తిరునాళ్ల అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రత్యేక పూజల్లో వారు పాల్గొన్నారు. అమ్మవారి ఆశీస్సులు అందుకున్నారు. మాజీ ఎంపీపీ పోసెం మధుసూదన్ రెడ్డి, గుంటిగంగ ఆలయ కమిటీ మాజీ చైర్మన్ సానే శ్రీనివాసరావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గుజ్జుల యోగిరెడ్డి తదితరులు బూచేపల్లి వెంట ఉన్నారు.